చాలా బాగుంది, చాలా బాగుంది. వీరమల్లు ఎరగదీశారు. Super super super. చెప్పు చెప్పు.
చాలా బాగుంది.
చాలా బాగుంది.
అంటే సినిమాకు నెగిటివ్ రివ్యూ ఇచ్చారు, మీరు ఏం సమాధానం చెప్తారు? సినిమాకు నెగిటివ్ రివ్యూ ఇచ్చేందుకు ఏం సమాధానం?
నెగిటివ్ రివ్యూ అందరూ ఇస్తారు. ఎగెనిస్ట్ ఉన్న వాళ్ళందరూ నెగిటివ్ రివ్యూ ఇస్తారు. సినిమా హిందూయిజం గురించి ఉంది. హిందూయిజం రెస్పెక్ట్ చేసే వాళ్ళందరికీ నచ్చుతుంది. Super.
Super super.
Hinduism, Hinduism.
Excitement for second part. Very excitement for second part. Movie ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగుంది, చాలా బాగుంది. సనాతన ధర్మం నుంచి చెప్పాడు, హిందూ ధర్మం గురించి చెప్తారు అంతా.
సెకండ్ హాఫ్ బోరింగ్ గా ఉంది అంటున్నారు.
లేదు లేదు, సెకండ్ హాఫ్ హిందూ ధర్మం నుంచి చెప్తారు. చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ ఓకే కానీ సెకండ్ హాఫ్ చాలా బాగుంది, సూపర్ ఉంది.
మూవీ ఎట్లా ఉందండి?
Cult cult blockbuster. ఇప్పుడు దాకా తెలుగు రికార్డులు అన్ని పోతాయి. కళ్యాణ్ బాబు వచ్చాడు, రికార్డులు కొత్త రికార్డులు పోతాయి సినిమా.
ప్రీమియం షో వచ్చింది కదా, చూసారా?
చూసాను. నైట్ వెళ్ళాను, 9:30కి వెళ్ళాను, మళ్ళీ పొద్దున 8ంటికి వచ్చాను. ఇది రెండోసారి సినిమా.
అసలు ఈ కథకి సెకండ్ పార్ట్ అవసరం లేదంటున్నారు కదా?
వాళ్ళందరూ ఫేక్ బొక్కలు, నక్కలు వస్తాయి, నక్కలు వస్తాయి, నక్కలు.
సెకండ్ హాఫ్ లో ట్విస్ట్ రీజన్
ఒక్కసారి సినిమా చూసినోడు ఎవడో మాట్లాడు. కల్ట్ బొమ్మ దింపావు.
5 సంవత్సరాల కష్టం ఫలించిందంటారా?
ఒక్క ఇంచు కూడా పోగొట్టుకుని ప్రతి బొట్టులో ప్రతి సీన్ న్యాయంగా పవన్ కళ్యాణ్.